విశాఖ జిల్లా శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో ఫుడ్ పాయిజన్తో పది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వ్యవహారాన్ని గోప్యంగా ఉంచి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని స్థానికులు ఆరోపించారు. ఘటనపై నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఎంక్వైరీ ఆఫీసర్గా ఇంటర్మీడియట్ బోర్డు అధికారి మురళీధర్ను నియమించారు. కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు.
ఇమీడియట్గా అడ్మిట్ చేశారా? టైం డిలే చేశారా?
అంటే ఆటోలు దొరకలేదు అనుకోని వెంటనే ఇచ్చేసారు కానీ ఆటోలు దొరకలేదు.
ఓకే, బాగానే స్పందించారు కాలేజ్ వాళ్ళు.
ఆటోలు తీసుకొచ్చి
మీ మిగతా వాళ్ళకి ఎలా ఉంది సిచ్యువేషన్?
ఐసీయూలో ఉన్నారు వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నారు.
ఓకే, బాగానే ఉన్నారు కదా అందరూ.
అందరూ బాగున్నారు.
ఓకే, ఏం పేరు మీ పేరు?
మనశ్రీ మనశ్రీ.
ఆ? మనష్. మిగతా వాళ్ళ పేర్లు?
మిగతా వాళ్ళ పేర్లు వర్షిణి, దివ్యాంజలి, ధనలక్ష్మి, షీనా గ్రేస్, ఇంకా స్ఫూర్తి, Deepti.
ఉమ్, ఓకే okay. I'm student leader from Andhra University. ఇమీడియట్గా అడ్మిట్ చేశారా? టైం డిలే చేశారా?
అంటే ఆటోలు దొరక.